చూస్తున్నారు కదండి, కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసాను అనమాట. కొంచెం జీర వేస్తున్నాను, అలాగే కొద్దిగా వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకుంటున్నానండి. ఎందుకని అనుకుంటున్నారా, టమాటా పల్లీ చట్నీ చేస్తున్నాను అనమాట. అది కూడా మనకి రైస్లో వాటికి చాలా బాగుంటుందన్నమాట. ఎక్కువ అయితే వెల్లుల్లి రబ్బలు అవసరం లేదు, 1-2 వేసుకోండి. రోట్లో కావాలంటే రోట్లో వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లో వేసి చూపించేస్తాను అనమాట. కారానికి సరిపడిన పచ్చిమిర్చి వేస్తున్నాను, అలాగే కొంచెం కరివేపాకు అండ్ కొత్తిమీర కూడా వేస్తున్నాను. కరివేపాకు అనేది మాత్రం మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి, అది వేయాలని ఏం లేదు. నేను ఏంటంటే టేస్ట్ కోసం వేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఒక టమాటా, 4 టమాటాలు తీసుకున్నాను. ఇలా కాకపోతే ఇలా 2 పీసెస్గా కట్ చేసి వేసుకున్నానండి, త్వరగా ఫాస్ట్గా మగ్గిపోతుంది అనేసి. ఎక్కువ ఐటమ్స్, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండానే మంచి టేస్ట్ పచ్చడి అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది రైస్లో కానీ చపాతీకి పుల్కాకి ఇలాగా. ఇదంతా కూడా తక్కువ ఆయిల్తో కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవచ్చు, లేదా కొంచెం వాటర్ వేసి కూడా కుక్ చేసుకొని కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. అది కొద్దిగా చింతపండు అండి, చింతపండు కంపల్సరీ వేసుకోండి. లైట్గా వేసుకుంటే ఆ టేస్ట్ అది చాలా బాగుంటుంది. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత, చల్లారిన తర్వాత నేను ఆల్రెడీ పల్లీలు కూడా ఫ్రై చేసి పెట్టేస్తాను అనమాట. అది పొట్టు తీసేసుకొని ఈ మిక్సీ జార్లో వేసేసుకొని పట్టేసుకోవడమే. దీనికి తాలింపు కూడా అవసరం లేదండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి నా స్టైల్. మనకి ఇలా ఫ్రై అయింది కదా, సరిపోతుంది. మీకు ఆయిల్కి బదులు కాస్త వాటర్ వేసుకొని కూడా కుక్ చేసుకొని కూడా ఆ ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు అనమాట. ఎలా చేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే ఇలాగే చేస్తానండి, నాకు ఇలా నచ్చుతుంది. ఆల్రెడీ పల్లీలు కూడా ఇలాగా ఫ్రై చేసేసాను అనమాట. పొట్టు తీసుకోవచ్చు, తీసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఉప్పు అయితే వేసాను. ఇది చల్లారిన తర్వాత వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా పట్టుకుంటే సరిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉందండి. ఇది ఒక బౌల్లో తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, చాలా బాగుందన్నమాట. చాలా టేస్టీ కుదిరింది. ఆనియన్స్ కూడా పక్కన పెట్టుకొని ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని వేడి వేడి రైస్లో కాస్త గీ వేసుకుని తినండి, చాలా బాగుంటుంది. నాలుగు ముద్దలు ఎక్కువే తినేస్తారనమాట. మీకు ఈ పచ్చడి అనేది కూడా స్పైసీ ఇష్టపడే వాళ్ళు చాలా మందికి నచ్చుతుందండి. ట్రై చేయండి ఒకసారి. సింపుల్ ప్రాసెస్లో తక్కువ ఇంగ్రీడియంట్స్ అనమాట. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Okay, thank you, bye.